నిర్మల్ జిల్లాలో ప్రస్తుతం ప్రశాంతంగా ఉంది. గంజాయి మీద ఫోకస్ చేస్తున్నాం. ఎక్కడ కూడా గంజాయి ఒకవేళ వాడితే కఠినంగా వ్యవహరిస్తామని చెబుతున్న పరిస్థితి. సైబర్ క్రైమ్తో పాటు ఆ she teams మీద ప్రత్యేక దృష్టి పెట్టామని జిల్లా SP Janaki Sharmila ఐపీఎస్ చెప్తున్నాం. మనతో పాటు జిల్లా ఎస్పీ గారు మాట్లాడారు. మేడం, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏంటి మేడం పరిస్థితి ఇలా
Thank you. ఇప్పుడు నిర్మల్లో లాస్ట్ ఇయర్ చాలా దగ్గర మనము గాంజా గస్తీ అనే ప్రోగ్రాం చేపట్టి అన్ని చోట్ల కూడా మనం అన్ని అంటే మిడిల్ క్లాస్ విమెన్, తర్వాత ఎక్కువగా పిల్లలు, ఎక్కడ పిల్లల్ని చూసేది మదర్సే కాబట్టి వాళ్ళని మనము ఎడ్యుకేట్ చేసాము. తర్వాత స్కూల్స్లో ఎడ్యుకేట్ చేసాము, టీచర్స్ని ఎడ్యుకేట్ చేసాము. అలాగే మనం బతుకమ్మ ఆడేటప్పుడు బతుకమ్మ ఆడే దగ్గర ఎక్కువ విమెన్ గ్యాదరింగ్ వస్తారు, వాళ్ళు మదర్స్ పిల్లలకి బాగా చెప్తారు అనే ఉద్దేశంతో ఆ కమ్యూనిటీ బతుకమ్మ అనే ఒక ప్రోగ్రాం పెట్టి అక్కడ కూడా గంజాయి గురించి, సైబర్ క్రైమ్ గురించి, ఇతర నేరాల గురించి, వారికి ట్రాఫిక్ గురించి, మైనర్ డ్రైవింగ్ గురించి వాళ్ళకి అవగాహన కల్పించాము. అది బాగా ప్రజల్లోకి వెళ్ళింది. దీనితో పాటు ఇంతకుముందు కొద్దిగా గాంజా కల్టివేషన్ కూడా ఉంటుండే. సో మనం అల్లంపల్లిలో పెద్ద ఎత్తున రైడ్స్ చేయడము, తర్వాత చుట్టుపక్కల పెంబి ఏరియాలో కొన్ని పంటల మీద రైడ్స్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇవన్నీ చేయడం వల్ల ఈ సంవత్సరం చాలా గణనీయంగా 99.9% ఎక్కడ కూడా గాంజా కల్టివేషన్ అనేది లేదు నిర్మల్లో. సో ఆ రకంగా అరికట్టాము. అది
ఎట్లుంది మేడం పోలీస్ అక్క ప్రోగ్రామ్ ఎట్లా నడుస్తుంది ఏంటి అసలు?
పోలీస్ అక్క ప్రోగ్రాము చాలా మనసుకు దగ్గరైన ప్రోగ్రాము. ఈ కేజీబీవీ పిల్లలు వాళ్ళ ఎక్కువ మైనర్స్ ఉంటారు అందరూ. సో ఈ పిల్లలకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, అసలు పోక్సో యాక్ట్ ఎలా ఉంటుంది, మనకి చట్టం కల్పించిన అవకాశాలు ఏంటి, తర్వాత ఎలాంటివి ఇందులో ఈ పరిధిలోకి వస్తాయి అనేది మన పోలీస్ అక్కలు నెలకొకసారి వాళ్ళకి వెళ్ళి ఒక రోజంతా అక్కడే స్పెండ్ చేసి నైట్ అక్కడే పడుకుంటారు, వాళ్ళతో మాట్లాడతారు. అండ్ మార్నింగ్ కూడా వాళ్ళతోటి బ్రేక్ఫాస్ట్ చేసినాక వాళ్ళు వచ్చేస్తారు. ఈ సమయంలో వాళ్ళతో ఏర్పడే సాన్నిహిత్యం వల్ల పిల్లలు అక్కలతో అన్నీ షేర్ చేసుకోగలుగుతున్నారు. సో ఈ పోలీస్ అక్క ప్రోగ్రామ్ వచ్చాక మనకి కేజీబీవీ స్కూల్స్లో గణనీయంగా ఈ పోక్సో కేసులు రిపోర్టింగ్ అనేది బాగా తగ్గింది. అండ్ వాళ్ళు కూడా ధైర్యంగా అన్నీ షేర్ చేసుకోగలుగుతున్నారు. Not only regarding POCSO act, వాళ్ళకి కెరీర్ కౌన్సిలింగ్ చేస్తున్నారు. అండ్ మామూలు రెగ్యులర్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తున్నారు, సైబర్ క్రైమ్ గురించి చెప్తున్నారు. అలాగే ఇంకా ఏ రకమైన అన్ని రకాలుగా సెన్సిటైజేషన్ చేయడం జరుగుతుంది. వాళ్ళలో కూడా ఆత్మవిశ్వాసం వస్తుంది.
2025లో శివంగి టీం లాంచ్ చేసిండ్రు, ఎట్లా నడుస్తుంది శివంగి టీం ప్రస్తుతం?
ఈ శివంగి టీం కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది. సో మనము ఇది మినిస్టర్ గారు, అప్పటి మినిస్టరు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారి చేతుల మీదుగా మనం దీన్ని లాంచ్ చేయడం జరిగింది. శివంగి టీంలో వీళ్ళకి 6 months commando training ఇచ్చాము. వీళ్ళు నార్మల్ లా అండ్ ఆర్డర్ డ్యూటీస్తో పాటు సో ఎక్కువగా ఇప్పుడు విమెన్ ఫోర్స్ పోలీసింగ్లోకి వస్తున్నారు. దీన్ని వాళ్ళని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచనతో వచ్చింది ఈ శివంగి టీము. ఈ మన ఆందోళనలో రకరకాల లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్స్లో విమెన్ కూడా ఎక్కువగా రోడ్డు మీదకి వస్తున్నప్పుడు పోలీస్ శాఖ సమర్థవంతంగా దాన్ని ట్యాకిల్ చేయడం కోసమే ఈ శివంగి టీం ఏర్పడింది. మనకి లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్స్లోనే కాకుండా శివంగి టీమ్ ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ మనకి నిర్మల్లో 2 months floods, continuous floods ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నవి. ఈ టైంలో రెస్క్యూ ఆపరేషన్స్లో కూడా పార్టిసిపేట్ చేశారు.
ఎట్లుంది సైబర్ క్రైమ్ నిర్మల్ జిల్లాలో పరిస్థితి ఎట్లుంది మేడం?
సైబర్ క్రైమ్ కోసం ఒక ఇన్స్పెక్టర్ ఉన్నారు, కొత్తగా ఒక ఎస్ఐ కూడా వచ్చారు. సో ఎవ్రీ వెన్స్డే వీళ్ళకి అన్ని స్కూల్స్లో వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. అలాగే కార్నర్ మీటింగ్స్ పెడుతున్నాము. ఇప్పుడు వాళ్ళకి పోస్టర్స్ ఇవ్వడము, తర్వాత 1930కి చేయాలి అని అవేర్నెస్ కల్పించడము, 24 అవర్స్ లోపు మీరు కంప్లైంట్ చేస్తే పుట్ ఆన్ హోల్డ్ అవుతుంది అమౌంట్ అన్నది వాళ్ళకి చెప్పడం, ఇదంతా ప్రజల్లోకి బాగా వెళ్ళింది కాబట్టి సైబర్ క్రైమ్స్ కూడా రిపోర్టింగ్ చాలా వరకు మా దగ్గర తగ్గింది.
జిల్లా ప్రజలకు నిర్మల్ ఎస్పీ ఏం చెప్తారు 2026లో?
2025లో చాలా సమర్థవంతమైన పోలీసింగ్ అందించామని అనుకుంటున్నాము. ప్రజలకు దగ్గరగా ఉండి అదే పరిస్థితుల్లో మనం శాంతి భద్రతలు నెలకొల్పుకుంటూ అలాగే మనం క్రైమ్ కంట్రోల్ చేశాము. 26లో మరింత సమర్థవంతంగా పనిచేస్తాము, మరింత పీపుల్ ఫ్రెండ్లీగా పనిచేస్తామని తెలియజేస్తున్నాను. నిర్మల్ పోలీస్ మీ police.
Right madam, thank you. ఇది పరిస్థితి, నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని చెబుతున్న పరిస్థితి. దీంతో పాటు సైబర్ క్రైమ్ అంశంలో అప్రమత్తంగా ఉండాలి, పోలీస్ మీకోసం ఎప్పుడు ఉంటుందని చెబుతున్న పరిస్థితి. శివంగి టీం సక్సెస్ఫుల్గా కొనసాగింది. గతంలో ఫ్లడ్ వచ్చినప్పుడు 2 నెలల పాటు సుదీర్ఘకాలం పనిచేసిందని చెబుతున్నారు. గంజాయి 99% అరికట్టాం, ప్రజలందరూ సహకరించారు. ఇప్పుడు కూడా రానున్న రోజుల్లో ఇదే విధంగా ఉంటారని ఆశిస్తున్నాం. కమ్యూనిటీ బతుకమ్మ ద్వారా ప్రజలకు చేరువయ్యామని నిర్మల్ జిల్లా SP Janaki Sharmila ఐపీఎస్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కెమెరా సుమంత్, రవినాయక్, RTV Adilabad నుండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.